సినిమా చూసారా సినిమాకి థియేటర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు సినిమా సినిమా సినిమాసే ముందు ఒక వీడియో వేస్తారు అంతా ఒకడు ఉంటాడు పేరే ముఖేష్ తగ్గుతూ ఉంటాడు చూసారండి తగ్గుతూ ఉంటాడు ముఖేష్మోకింగ్

కొంత ఇంప్రూవ్మెంట్ కావాల్సిన అవసరం ఉంటుంది చూశాను కూడా మీకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి చాలా ఫోకస్డ్గా చదవాలి టెన్త్లో దాన్ని తప్పితే మళ్ళీ ఇబ్బంది పడతా మీరు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను మంచి ఉద్యోగాలు చేస్తే మీ భవిష్యత్ కాదు భవిష్యత్ కాదు కుటుంబ భవిష్యత్తు కూడా మొత్తం మార్పు సీరియస్గా తీసుకోండి ఎమ్మెల్యే గారు బాగా కష్టపడుతున్నారు కదా జడ్జిలు ఇచ్చారు ఏ గ్రౌండ్ ఏర్పాటు చేశారు అందులో చేశారు బాగా స్పీడ్లో ఉన్నాడు చాలా స్పీడ్గా చేశారు ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి ఇప్పుడు కార్లు వస్తే నేనే ఇది చేయొచ్చు ఇట్లా చేయాలి మాములు గల్ మంగళగిరి మీద గుర్తిస్తున్నారు మీరు బాగా చదవాల అన్ని రకాలుగా తర్వాత ఈ మూడు నెలలు ఎల్ ఎక్సమ్స్ త్వరగా ఈ మూడు నెలలు చాలా ఇంపార్టెంట్ ఇంకేమైన తర్వాత కూడా ఏ సబ్జెక్ట్ మానే దాగెట్ తెలుసుకొని గురించి ఫస్ట్గా చాలా